మనం కొనసాగించాలనేది నేను చెప్తాను.
నేను మాట్లాడుతున్నా సార్, నేను మాట్లాడుతున్న కాన్సెప్ట్ ఒకటి, మీరు మాట్లాడుతున్న ఆయన మాట్లాడుతున్న కాన్సెప్ట్ ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఎంఓఈ చేస్తుంటే మీరు ఎన్ని కాలమ్స్ కట్టారు, ఎన్ని కాలమ్స్ కట్టారు, ఎన్ని స్లాబ్లు వేశారు అని అడుగుతున్నా సార్, ఫస్ట్ థింగ్. రెండు, ఇందాక సార్ ఒక మాట అడిగారు, ఇప్పుడు ఎంత స్పీడ్ గా ఉండాలి అసలు, what is the speed of business doing. నేను అడుగుతున్నా, నేను ఒక నేను ఒక క్లారిటీ ఇస్తాను, మీరు వినండి. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు దావోస్ లో cognizant సీఈఓతో లోకేష్ గారు భేటీ అయ్యారు సార్. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఓకే. జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఎస్బిపిబిలో ప్రాజెక్ట్ ఆమోదం పొందింది సార్. డిసెంబర్ పన్నెండు అంటే నిన్న కాకుండా మొన్న రెండు వేల ఇరవై ఐదు cognizant కార్యకలాపాలకు ప్రారంభం, పర్మనెంట్ క్యాంపస్ కు శంకుస్థాపన. కేవలం within the fraction of seconds జనవరి నుంచి డిసెంబర్ లోపు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాము, కాలం ఆల్రెడీ శంకుస్థాపన చేశాం. రేపు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికల్లా దాన్ని అభివృద్ధి పదవులకు ముందుకు తీసుకొస్తున్నాం. మీరు ఎన్ని కాలమ్స్ వేశారు, మీరు ఎన్ని స్లాబ్లు వేశారు, మీరు ఐదు సంవత్సరాలు ఎన్ని స్లాబ్లు వేశారు, ఎన్ని ప్రాజెక్టులు కట్టారు?
Okay
నేను అడుగుతుంది ఒకటి, మీరు సమాధానం చెప్తుంది ఒకటి.
సార్ రాజుగారు
నేను అన్నది
okay
రాజుగారు ఒక ఎగ్జాంపుల్,
జనవరిలో మీరు అయిన ఎంఓఈకి డిసెంబర్ లో శంకుస్థాపన చేశాం. That is the political speed of business doing. నేను మాట్లాడుతున్న speed of business doing.
okay yes yes okay
మీరు ఎందుకు చేయలేకపోయారు?
రాజుగారు ఒక్క విషయం, రాజుగారు ఒక ఒక వన్ మినిట్ అవకాశం
okay okay sir okay ఒక్క నిమిషం మస్తానరావు గారు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
వారు ఎందుకు చేయలేకపోయారు? నేను అడుగుతుంది ఒకటి,
రామ్మోహన్ నాయుడు గారు,
దానికి ఆన్సర్ చెప్పండి,
సార్.
ఓకే ఓకే రామ్మోహన్ నాయుడు గారు ఒక్క
ఇప్పుడు
దానికి ఆన్సర్ చెప్పమనండి
నిమిషం ప్లీజ్. మస్తానరావు గారు మాట్లాడండి.
రెండు రిఫరెన్స్ చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పారు అదానీ డేటా సెంటర్కి ఎప్పుడు కేటాయించారు, ఎవరు ఫండ్ వసూలు చేశారు, క్రెడిట్ చోరీ అని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అంటారు. So okay, Adani data centre కూడా ఇనిషియేషన్ తీసుకున్నారు, వచ్చింది. ఇప్పుడు అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ది ఆ రోజు ఆనంద అశోక్ గజపతిరాజు ఉండగా తెచ్చారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సభల్లో ఏం ప్రకటించారు? అసలు ఇన్ని నాటికల్ మైల్స్ సరౌండింగ్ లో ఎలా పెడతారండి, ఇది వేస్ట్ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నాది కట్టుకున్నారు, ఓహో ఇది మంచిదే, దీన్ని మనం డెవలప్ చేద్దాం అని ఆయన ఆయన విధానాన్ని మార్చుకొని మళ్ళీ ఇనిషియేషన్ తీసుకొని భోగాపురం ఎయిర్పోర్ట్కి ఆయన సహకరించారు.
ఓకే
అలా ఒప్పుకోండి, నిజాలు ఒప్పుకోవాలి, అంతేగాని క్రెడిట్ చోరీ.
ఓకే
మరి అదే చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీ మీరు తీసుకున్నారా? కాదు కదా. నేననేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున
సార్. నేను నేను అదే చెబుతున్నాను సార్ మీకు, నేను అదే చెబుతున్నా.
ఓకే
డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాలి. అలా క్రెడిట్
జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం
ఒక్క నిమిషం
చోరీలన్నీ
ఎయిర్పోర్ట్ కి ఇనిషియేట్
ఒక్క నిమిషం మస్తానరావు గారు ఒక్క నిమిషం ఆగండి.
మానేసి
తీసుకొని
ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే, ఒక్క నిమిషం ఉండండి. ఎస్ ఎస్ మన దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా అన్నీ మారిపోతూ ఉంటాయి. వీటి మీద సరైనటువంటి చట్టబద్ధత కావాలి. పెట్టుబడులు వస్తున్నాయి, వచ్చేటటువంటి పెట్టుబడిదారులకు సంబంధించి ఈ కక్షపూరితమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా లేకుండా ప్రభుత్వాలు మారినప్పుడల్లా కూడా మళ్ళీ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఏ ఏ ప్రభుత్వం మారినా కూడా ఒక ప్రభుత్వం మారితే వెంటనే అది వెనక్కి వెళ్ళిపోతుంది, వచ్చేటటువంటి కంపెనీలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. దీని మీద ఒక చట్టబద్ధత చేయాలి. ప్రభుత్వం ఏదైనా సరే వాళ్ళకి ఏ ప్రభుత్వంలో నిర్ణయం తీసుకున్నా సరే వెంటనే వాటికి ఇచ్చినటువంటి రాయితీలు కావచ్చు, అంతేకాకుండా అనుమతులు కావచ్చు, వీటిని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్టు వెరీ గుడ్, మంచి పాయింట్ అది. వైసీపీ ప్రభుత్వమా టీడీపీ ప్రభుత్వమా కాదు, ఇది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పనిచేయాలి కానీ పార్టీ సిద్ధాంతాల కోసం లేకపోతే వాళ్ళ క్రెడిట్ కోసం పనిచేయకూడదు అనేది మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా ఉండాలి. ఇప్పటికైనా సరే మనకు వచ్చేటటువంటి పెట్టుబడుల విషయం ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా చట్టబద్ధత చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఖచ్చితంగా
వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను ఒకసారి. శ్రీనివాసరావు గారు మన జనసేన ఇన్ఛార్జ్ చీపురుపల్లి నుంచి ఉన్నారు. ఏంటి అసలు వైజాగ్ లో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం చేసేసారని చెప్పేసి అక్కడ గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడుతున్నారు, అసలు ఏమీ చేయలేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. సో మీరు బహుశా ఆ ప్రాంతానికి సంబంధించి ఎక్కువగా మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. మరి ఏంటి మీకు ఏమైనా తెలుసా సార్ అక్కడ ఏంటి ఎవరు చేశారు ఏంటి అనేది? శ్రీనివాసరావు గారు.
సార్, ప్రేమలో ఉన్న పెద్దలకి నమస్కారం, అలాగే ప్రేమ లేని ప్రజలకి నమస్కారం. మీకు నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు వైజాగ్లో నమస్కారం సార్. ఈరోజు వైజాగ్లో కూటమి ప్రభుత్వం తర్వాత ప్రతి కంపెనీ రావడానికి ముఖ్య కారణం ప్రతి ఒక్క కంపెనీ ఇప్పుడు పెడతారంటే వాళ్ళకి భయం లేక సార్. గత ఐదు సంవత్సరాలు కూడా ఏ కంపెనీ పెట్టాలన్నా ఏది చేయాలన్నా వైసీపీ నాయకులు అడగడం, వాళ్ళకి ఓటాలు కావాలనడం, దానివల్ల మా నియోజకవర్గంలో కూడా సిపి కంపెనీ వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. బొత్స సత్యనారాయణ గారు వాటా అడిగారు అతను. వంద ఎకరాలు ఇక్కడ కొని సిపి కంపెనీ పెడితే కనీసం ఇక్కడ రెండు వేలు మూడు వేల మంది బతుకును. కానీ అతనికి నాకు వాటా కావాలనడంతో ఇక్కడ ఆ ఫీడ్ అయితే ఏదైతే తయారవుతుందో ఫీడ్ కంపెనీ బ్యాక్ వెళ్ళిపోయింది. ఎందుకంటే వీళ్ళు గతంలో ఐదు సంవత్సరాలు కూడా ఏ కంపెనీ వచ్చినా చిన్న పరిశ్రమ వచ్చినా మాకు వాటా ఎంత అనడంతో కంపెనీలు వెనక్కి వెళ్ళడం జరిగింది సార్. ఈరోజు ఎందుకు IT కంపెనీలు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయంటే స్వతంత్రంగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఏ వ్యాపారం చేసుకోవచ్చు, మనకి అండగా ఉంది ప్రభుత్వం అనే ఆలోచనతో ఇచ్చిన సబ్సిడీలు కానీ ఇవన్నీ కూడా నచ్చి IT కంపెనీలు కానీ ఇంకే కంపెనీలు వచ్చినా ఈరోజు వేలకు వేల కోటి కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయంటే అది కూటమి ప్రభుత్వం, మోడీ గారు ఉన్నారని, అలాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రజలకు పనికొచ్చే పని ఎవరైనా చెయ్యాలి.
ఓకే.
అది ఏ పార్టీ అని అవనియండి, అది మనం చేసాం, వీళ్ళు చేశారు, ఎవరు ప్రజలు ఇచ్చారు సార్. ప్రతి ఒక్కరు కూడా సీఎంగా వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా మంచి చేయాలి. ఆ రోజు రెవెన్యూ డివిజన్ కావాలని యాభై ఎకరాలు అడిగితే ఇవ్వలేకపోయారు. ఈరోజు డివిజన్ తెచ్చిన ఈ పోలవరం పూర్తి చేయాలన్నా, అలాగే అమరావతి పూర్తి చేయాలన్నా ఈరోజు రైతుల కోసం వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు మళ్ళీ.
ఇవ్వలేకపోయారు.
ఎందుకంటే రైతు కోసం ఎక్కడ వైసీపీ నాయకులు పనిచేయట్లేదు సార్.
ఓకే, ఒక నిమిషం వస్తాను, మీ దగ్గరకు వస్తాను సార్.
ఎందుకంటే ఈ రోజు ధాన్యం కూడా
ఏదో మీ దగ్గర మీ దగ్గర మీ దగ్గర ఏదో డిస్టర్బెన్స్ ఉంది. ఎస్ ఎస్ ఒక నిమిషం శ్రీనివాసరావు గారు, మీ దగ్గర డిస్టర్బెన్స్ ఉంది, ఒక్కసారి అది ఒకసారి చూసుకోండి, అది ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. యా రామ్మోహన్ నాయుడు గారు, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు అదానీ డేటా సెంటర్ గురించి మన సురేష్ గారు మాట్లాడినటువంటి పరిస్థితి, సురేష్ గారు మాట్లాడారు ఈ అదానీ డేటా సెంటర్కి సంబంధించి అనేక కంపెనీలు మేము తీసుకొచ్చామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక అదానీ డేటా సెంటర్ చిన్న ఎగ్జాంపుల్గా తీసుకుంటే అది రెండు వేల పద్దెనిమిదిలో ఇనిషియేట్ తీసుకున్నారు. అసలు డేటా సెంటర్ పెట్టాలి అని చెప్పేటటువంటి ఒక నిర్ణయం కావచ్చు, డేటా సెంటర్కి సంబంధించినటువంటి ఒక తీర్మానం అప్పట్లో చేసినటువంటి పరిస్థితి, ఒక జీవో ఇచ్చారు. దాన్ని కొనసాగింపుగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక జీవో, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు జీవోలు ఇచ్చినటువంటి పరిస్థితి మీ హయాంలో. ఆ తర్వాత వైసీపీ వచ్చింది, వాళ్ళు కూడా కొనసాగించారు. ఖచ్చితంగా డేటా సెంటర్ కావాలని చెప్పేసి వాళ్ళు కూడా డేటా సెంటర్తో పాటు ఒక IT పార్క్ను కూడా వాళ్ళు అందులో డెవలప్ చేయాలని చెప్పేసి దానికి అనుగుణంగా ఒక జీవో ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఇప్పుడు మళ్ళీ Adani data center Google data సెంటర్గా పేరు మార్చుకొని వస్తుంది అని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్గా చూస్తే ఏదైనప్పటికీ కూడా ఈరోజు వైజాగ్కి సంబంధించి మీరు